హలో అండి, welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. అయితే మనకి ఈ నెల అంటే ఏప్రిల్ పదిహేడవ తారీఖున శ్రీరామనవమి జరుపుకుంటాం కదండి. ఈ శ్రీరామనవమి ఏటా వసంత ఋతువు చైత్ర శుద్ధ నవమి నాడు జరుపుకుంటాం. ఎందుకంటే ఇదే రోజున పూర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలోని శ్రీరాముడు జన్మించినాడని మనకి పురాణాలు చెప్పబడ్డాయి. అలాగే ఈరోజు శ్రీరాముడు పద్నాలుగేళ్ల అరణ్యవాసం తరువాత అయోధ్యకి తిరిగి వచ్చాడని, పట్టాభిషేకం కూడా ఇదే రోజు అయ్యిందని, అలాగే సీతారామ కళ్యాణం కూడా ఈ రోజునే జరిగిందని దేశవ్యాప్తంగా అంటే ఈ రోజే జరిగిందని పురాణాలు చెప్పబడ్డాయి. అలాగే శ్రీరామనవమి దేశవ్యాప్తముగా అంగరంగ వైభవంగా జరుపుకుంటాం కదండి. అలాగే శ్రీరామనవమి రోజు పఠించవలసిన నియమాలేంటి, పూజా విధానము అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తే కదండి నాకు వీడియో ఎలా ఉంది అనేది తెలుస్తుంది. శ్రీరామనవమి రోజు ఉదయాన్నే అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలండి. లేచిన తర్వాత చక్కగా మన కాలకృత్యాలన్నీ తీర్చుకొని ఇల్లు గుమ్మాలన్నీ చక్కగా శుభ్రం చేసుకొని మామిడాకులు తోరణాలు కట్టుకోవాలండి. అలాగే పూజా మందిరం కూడా చక్కగా మనము శుభ్రం చేసుకొని మామిడాకులు తోరణాలు కట్టాలి. అలాగే ఒక పీఠం కూడా ఈశాన్యమూలలో ఏర్పాటు చేసుకోవాలండి. పీఠం మీద ఎల్లో క్లాత్ అంటే పసుపు వస్త్రము వేయాలి. అలాగే మనం పూజ చేస్తాం కదా, అదే రోజు పసుపు వస్త్రాలు కూడా ధరిస్తే చాలా మంచిదండి. ఆ తర్వాత ముఖ్యంగా స్వామివారికి పటం అయితే పట్టాభిషేకం పటం అయితే ఉంటే చాలా మంచిది. మనకి శ్రీరాముడు పట్టాభిషేకం ఫోటో ఉంటుంది కదండి, ఈ ఫోటో అయితే ప్రతి ఇంట్లో ఉంటే చాలా మంచిదండి. అన్ని దేవతామూర్తులు ఆ పటంలో ఉంటారు. ఆ పటంలో మీ దగ్గర లేకపోతే ముందు రోజే తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఆ పటానికి గంధంతో చక్కగా బొట్లు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పూలతో అలంకరించాలి. అలాగే మీ దగ్గర తులసి మాల ఉంటే ఆ పటానికి తులసి మాల కూడా సమర్పిస్తే చాలా మంచిదండి. ఓకేనా? ఆ తర్వాత మనము పిండి దీపాలు కూడా పెట్టుకుంటే చాలా మంచిది. అయితే ముఖ్యంగా ఆ రోజు పానకం, వడపప్పు, చలిమిడి అయితే ఖచ్చితంగా చెయ్యాలండి. చాలా సులువుగా చేసుకోవచ్చండి, పెద్ద ఆడంబరం ఏమీ చేయవసరం లేదు. ఆ రోజు శ్రీరామ జయరామ జానకి రామ అంటూ మనము ఆ రోజంతా చక్కగా మనము ధ్యానిస్తూ ఉంటే చాలా మంచిదండి. ఇగోండి, ఈ పట్టాభిషేకం ఫోటో అయితే నేను ఇలా పూలదండలతో పెట్టి పీఠం పైన పెట్టుకున్నాను. అయితే ఏ పూజ చేసినా మనకి విఘ్నేశ్వరుడికి అయితే పూజ చేయాలి కదా ఫ్రెండ్స్. ముందుగా విఘ్నేశ్వరుడు మీ దగ్గర చిన్న విగ్రహం ఉంటే పెట్టుకోండి, లేదు అంటే పసుపు గణపతి కూడా తయారు చేసుకొని ముందుగా విఘ్నేశ్వరునికి ఆచ చేసుకొని చక్కగా స్వామివారికి విఘ్నేశ్వరుడికి అటుకుళ్ళు, బెల్లం అంటే చాలా ఇష్టం కదా, అది కూడా సమర్పించవచ్చు. అరటిపళ్ళైనా సమర్పించవచ్చండి. ముందుగా మనము విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవాలండి. పూజ చేసుకున్న తర్వాత ఎటువంటి విఘ్నాలు జరపకుండా చూడు నాయన అని మనము విఘ్నేశ్వరునికి ధూపదీప నైవేద్యము అంతా సమర్పించిన తర్వాత అప్పుడు మనము శ్రీరాముడికి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను పూజ అంతా విఘ్నేశ్వరుడిది అంతా అయిపోయిన తర్వాత దీపాల దగ్గర కూడా కొంచెం అక్షతలు వేసుకొని దీపారాధనకు కూడా మనం నమస్కారం చేసుకోవాలండి. నమస్కారం చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము శ్రీరాముడు అష్టోత్తరం చదువుకోవాలి. అలాగే చాలామంది శ్రీరామ నవమి రోజు రామదేవుని పూజ కూడా చేస్తారండి. మీకు ఆ రామదేవుని పూజ కావాలంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి, ఖచ్చితంగా నేను పెడతానండి పూజ. ఎందుకంటే నాకు ఊహ తెలిసిన నుండి నాకు శివదేవుని పూజ, శ్రీరాము అదే రామదేవుని పూజ, తిరునాథ పూజ ఈ మూడే తెలుసండి. ఇప్పుడైతే అన్ని పూజలు మనకి చేసుకుంటున్నాము. నాకు చిన్నప్పటి నుంచి ఈ మూడు పూజలు అంటే నాకు తెలుసండి. ఖచ్చితంగా శ్రీరామనవమి రోజు మా ఇంట్లో రామదేవుని పూజ అయితే ఖచ్చితంగా చేస్తామండి. ఆ రామదేవుని పూజ చేసుకున్న తర్వాత అది ఐదు ఐదు లక్ష వారాలు, ఐదు ఆదివారాలు చేస్తే చాలా మంచిదండి. అనుకున్న కోరికలు అయితే ఖచ్చితంగా తీరుతాయండి. ఆ రోజు మనము శ్రీరామనవమి రోజు ఆ రోజు మనము పూజ చేస్తే చాలా మంచిదండి. ఆ తర్వాత ఇక్కడ సులభంగా ఎలా చేసుకోవాలనేది ఈరోజు మనము తెలుసుకుందామండి. ఇలా పటం పెట్టుకున్న తర్వాత దీపారాధన పెట్టుకున్న తర్వాత తమలపాకుల పైన సింధూరంతో కానీ గంధంతో కానీ ఓం శ్రీరామ లేదు అంటే శ్రీరామ అని రాసి స్వామివారి పాదాల దగ్గర పెట్టాలండి. అలా పెడితే చాలా మంచిదండి. ఇలా పెట్టిన తర్వాత చక్కగా మనము తులసి దళాలతో స్వామివారి అష్టోత్తరాలు చదువుకోవాలి. ఇక్కడ నేను తులసి దళాలతో స్వామివారి శ్రీరామ అష్టోత్తరాలు అనేది చదువుకుంటున్నానండి. ఆ రోజు శ్రీరామ అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. అలాగే టెంపుల్కి వెళ్ళేటప్పుడు మాత్రం శ్రీరామ కళ్యాణం అంటే సీతారామ కళ్యాణం జరుపుకునేటప్పుడు మనం చూస్తే చాలా మంచిదండి. ఆ అక్షతలు మన మన నుదుటి మీద వేస్తే చాలా మంచిది. ఒక్కొక్కరు శ్రీరామనవమి అంటే శ్రీరామనవమి రోజు కళ్యాణం కూడా చేస్తూ ఉంటారు కదండి. అలా చేసిన వాళ్ళు చాలా అదృష్టవంతులండి, చాలా మంచిది. మీకు అవకాశం లేనప్పుడు శ్రీరామ సీతారామ కళ్యాణం మనము అక్కడ ఉండి సీతారామ కళ్యాణం చూస్తే చాలా చాలా మంచిదండి. ఓకేనా? ఈ విధంగా అయితే నేను స్వామివారికి అష్టోత్తరాలు చదువుకున్నానండి. మీకు తోచింది నైవేద్యం కూడా సమర్పించాలి. అయితే ఆ రోజు నైవేద్యం ముఖ్యంగా మనము పానకం, వడపప్పు, చలిమిడి అయితే ప్రసాదంగా పెట్టుకుంటామండి. ఆ రోజు ఖచ్చితంగా స్వామివారికి ఇవైతే సమర్పించాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఆ తర్వాత స్వామివారికి అష్టోత్తరాలు అయితే మనము పువ్వులతో, ఆ తర్వాత తులసి మాలతో, ఆ తర్వాత అక్షతలో చక్కగా మనం మనకి స్వామివారి అష్టోత్తరాలు చదువుకోవాలి. చదువుకున్న తర్వాత మనము టెంపుల్కి వెళ్ళి సీతారామ కళ్యాణం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ మనం చూసి రావాలి. అలాగే టెంపుల్ కూడా వెళ్ళి దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఓకేనా? ఈ విధంగా అయితే నేను పూజ చేసుకున్నానండి. చాలా సులువుగా చేసుకోవచ్చండి. అంగరంగం అంటే ఆడంబరంగా చేసుకోవద్దండి. మనకి ఎంత బాగా చేసామని కాదండి, ఎంత భక్తితో స్వామివారికి ఆరాధించామనేదే నాకు తెలిసింది, మీకు చెప్తున్నానండి. ఓకేనా? ఇవ్వండి పానకం, వడపప్పు, అరటిపళ్ళు పెట్టాను. అలాగే కొబ్బరికాయ కూడా కొట్టండి. కొబ్బరికాయ కూడా స్కిప్ అయిపోయింది ఫ్రెండ్స్. కొబ్బరికాయ కూడా చక్కగా మీరు సమర్పించండి. సమర్పించిన తర్వాత ఇంటిల్లిపాది ప్రసాదంగా ఆ చలిమిడి, ఆ తర్వాత వడపప్పు, పానకం స్వీకరించండి ఫ్రెండ్స్. ఓకేనా? ఆ తర్వాత హారతి అయితే ఇచ్చేయాలండి.
మంగళం భగవాన్ విష్ణు మంగళం పుండరీకాక్ష మంగళం గరుడ నీరాజన మంగళం ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.
ముఖ్యంగా ఆ రోజు శ్రీరామనవమి రోజు స్వామివారి అంటే
పరమేశ్వర శ్రీరామ జయ రామ జానకి రామ ఓం నమ శివాయ.
పట్టాభిషేకం పుస్తకం ఉంటుందండి. సుందరాకాండ కానీ చదివిన చాలా మంచిదండి. ఆ రోజు స్వామివారికి సంబంధించినవి ఏ అష్టోత్తరాలు కానీ, ఆ తర్వాత కథ కానీ చదువుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా అయితే పూజ చేసుకోండి. అష్టైశ్వర్యాలతో ఆరోగ్యాలుగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సులువుగా చేసుకుంటే సరిపోతుందండి. ఇగోండి ఈ విధంగా అయితే నేను చేసుకున్నాను. ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఈ రాముల వారు పట్టాభిషేకం ఫోటో ఉంటే చాలా చాలా మంచిదండి. మీ దగ్గర లేకపోతే ముందు రోజు కొనుక్కొని తెచ్చి పెట్టుకోండి పూజా మందిరంలో. ఓకేనా? ఇగోండి ఈ విధంగా అయితే నేను చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కింద కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీకు రామదేవిని పూజ విధానం కావాలంటే నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. ఖచ్చితంగా రామదేవుని పూజ విధానం అనేది మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇగోండి ఆ తర్వాత పూజ అనంతరం అయిపోయిన తర్వాత చక్కగా ధూపం అయితే ఇవ్వండి. ధూపం ఇచ్చిన తర్వాత ఇల్లంతా ధూపం కూడా ఇవ్వండి. ఆ రోజు తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. Okay friends, bye.